స్వర్గంలో మనం ఒకరినొకరు గుర్తించగలమా? చాలా మంది క్రైస్తవులు అడిగే ఒక ప్రశ్న ఇది. మన ప్రియమైన వారు మరణించినప్పుడు మన మనసులో వచ్చే పెద్ద సందేహం ఇదే. మళ్ళీ కలుస్తామా? కలిస్తే వారిని గుర్తించగలమా? బైబిల్లో ఈ ప్రశ్నకు కొన్ని సమాధానాలు మనకు దొరుకుతాయి. మత్తయి పదిహేడవ అధ్యాయం రూపాంతర ఘట్టంలో యేసు పర్వతంపై రూపాంతరం పొందినప్పుడు శిష్యులు మోషేను, ఏలియాను గుర్తించారు. వారు ఎప్పుడూ చూసిన వారు కాదు, అయినా గుర్తుపట్టారు. ఇది స్వర్గంలో మనుషులను గుర్తించే శక్తి మనకు ఉంటుందని చూపుతుంది. ఒకటి తెస్సలోనికేలకు నాలుగు అధ్యాయం పదహారు నుంచి పద్దెనిమిది వరకు ఏమని చూడొచ్చంటే, పౌలు చెబుతున్నాడు, క్రీస్తులో నిద్రించిన వారు లేచి వస్తారు, మనము వారితో కలుస్తాము. చివరగా ఇలా అంటాడు, ఈ మాటలతో ఒకరిని ఒకరు ఓదార్చుకోండి. ఒకరిని ఒకరు గుర్తించకపోతే ఆ ఓదార్పు ఎలా సాధ్యమవుతుంది? మత్తయి ఎనిమిది పదకొండులో మనం చూడవచ్చు, యేసు చెబుతున్నాడు, అనేకులు అబ్రహాము, ఇస్సాకు, యాకోబుతో స్వర్గంలో విందు భోజనము చేయుదురు. అంటే వ్యక్తులు స్వర్గంలో కూడా తమ పేర్లతో, వ్యక్తిత్వంతో ఉంటారని అర్థం. ప్రకటన గ్రంథం ఆరులో తొమ్మిది నుండి పది వరకు మనం చూడవచ్చు. అక్కడ మరణించిన ఆత్మలు దేవుని సింహాసనము ఎదుట ప్రార్థిస్తూ కనిపిస్తాయి. వారు ఎవరో తెలుసుకోగలిగే స్థితిలో ఉన్నారు. స్వర్గంలో మనం ఒకరినొకరు గుర్తించగలమని బైబిల్ స్పష్టమైన సంకేతాలు ఇస్తుంది. కానీ అది భూమిలో లాగే కష్టాలు, బాధలు, ఈర్ష్యలతో కూడిన గుర్తింపు కాదు. అక్కడ పూర్తి ఆనందం, ప్రేమ, శాంతితో కూడిన పరిచయం ఉంటుంది. ఊహించండి, కన్నీళ్లు లేని, బాధలు లేని సంపూర్ణమైన స్వర్గలోకంలో మన సన్నిహితులను మళ్ళీ కలవడం, వారిని గుర్తించడం ఎంత అద్భుతమైన ఆశ కాదా? మీరు ఏమనుకుంటున్నారు? స్వర్గంలో మనం ఒకరినొకరు భూమిలో లాగే గుర్తిస్తామా, లేక దేవుడు మనకు కొత్తగా తెలుసుకునే శక్తిని ఇస్తాడా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో రాయండి. మనం కలిసి చర్చిద్దాం.